Hello everyone, welcome back to my channel. Khammam T N G Os కాలనీలో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖమ్మంలో ప్రాపర్టీ వీడియోస్ అనేది మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి అండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, పార్కింగ్ స్పేస్ అంతా కూడాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, హాల్ స్పేస్ అనమాట ఇదంతా. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి వన్ సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. నూట డెబ్బై మూడు గజాల్లో అయితే ఉంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా స్పేస్ అనమాట. డైనింగ్ ఏరియా స్పేస్లో నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు, చూసారు కదా. ఇదంతా కూడా kitchen area, side utility area space అండి. మీరే చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే స్పేషియస్ కూడా వచ్చిందండి. టీవీ యూనిట్ ఏరియా స్పేస్ కూడా వచ్చింది, చూసారు కదా, వుడ్ వర్క్ అంతా కూడాను. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ స్పేస్ అనమాట. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. టోటల్గా ఇది వచ్చేసి టూ బీహెచ్కే పోర్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుందన్నమాట. టూ బెడ్రూమ్స్, టూ వాష్రూమ్స్ అయితే వచ్చాయండి. Hall space, dining area, kitchen అయితే వచ్చింది. అండ్ అలాగే బాల్కనీ స్పేస్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. టోటల్గా ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చిందండి. వన్ సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఈ ప్రాపర్టీకి సెవెంటీ త్రీ ల్యాక్స్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి టీఎన్జిఓస్ కాలనీ, ఖమ్మం అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.